భారతదేశంలోని స్త్రీలందరూ ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియోని ఒకసారి చాలా జాగ్రత్తగా చూడండి. చెవులు నిక్కించుకొని అందులో ఉన్న ప్రతి పదాన్ని మీరు వినండి. తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు. ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు. అది వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంద్రా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు.
చూశారు కదా ఈ వీడియో. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు, ఇది వింటున్న ప్రతి ఒక్కళ్ళు కనీసం ఒక 100 మందికైనా షేర్ చేయండి. ఇది అందరికీ వెళ్ళాలి. మేము స్త్రీలను ఏదో ఉద్ధరిస్తున్నాము, స్త్రీల గురించి మేము స్త్రీలను కాపాడటానికే పుట్టాము అన్నట్లు బిహేవ్ చేస్తున్నారే, వాళ్ళు అన్న మాటలు ఇవి అందరికీ షేర్ చేయాలి ఖచ్చితంగా. మీరు మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు కనీసం 100 మందికైనా షేర్ చేయండి. మీరు కూడా విన్నారు కదా ఇప్పుడు ఈ మాటలు వినటానికి ఎంత ఇబ్బందికరంగా ఉందండి. చెవుల్లో నుంచి రక్తం వచ్చేంత అసభ్యకరమైన పదజాలంతో వాళ్ళు అక్కడ మాట్లాడారు. వాళ్ళు మాట్లాడింది ఎవరినో కాదు, ఒక స్త్రీని. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా స్త్రీలను మీరు తప్పుగా మాట్లాడారు అని చెప్పి, మరి ఇదేంటి? మరి ఒక స్త్రీ కాదా? ఆమె క్రైస్తవురాలో ఇంకొక ఆవిడో పక్కన పెడితే ఆవిడ కూడా ఒక స్త్రీయే కదా. మరి ఆ స్త్రీ గురించి ఇంత దారుణంగా మాట్లాడినప్పుడు దీని గురించి ఎవరైతే రకరకాలుగా మాట్లాడుతున్నారో దీని గురించి ఎందుకు స్పందించట్లేదు మీరు? ఒక చిన్న విషయాన్ని తీసుకొని, షాలేమన్న తన సంఘానికి చెప్పుకున్న చిన్న విషయాన్ని తీసుకొని రకరకాలుగా సృష్టించి అనని దానిని, అది కూడా ఒక వర్గపు ప్రజలకు మాత్రమే దాన్ని కేటాయించి అన్న ఒక్క విషయాన్ని మీరు తీసుకొని రకరకాలుగా సృష్టించి మాట్లాడుతున్నారు కదా. మరి ఇలాంటివి మీ కళ్ళకు కనిపించట్లేదా? మీ చెవులకు వినిపించట్లేదా? ఇలాంటివి చూసినప్పుడు మీకు మీరు గుడ్డోళ్ళు అయిపోతారేమో, ఇలాంటివి విన్నప్పుడు మీరు చెవిటి వారిలాగా
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని.
ప్రవర్తిస్తారేమో. మేము ఉండలేము అట్లాగా. మేము ఒక బాధ్యత గల భారత స్త్రీలమి. ఇలాంటివి చూసినప్పుడు స్పందించే హక్కు మాకుంది. ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఖచ్చితంగా దీని విషయమై స్పందించాలి. ఇలాంటి వీడియోలు ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడే ఇలాంటి వాళ్ళ భాగోతం బయటకు వచ్చింది. ఎవరైతే ఇప్పుడు స్పందించి మాట్లాడుతున్నారో, అమ్మ ఆ ప్రియా చౌదరి, ఆ యమున, ఇలాంటి వారు స్పందించి మాట్లాడుతున్నారు కదా, మరి దీని గురించి కూడా స్పందించండి. ఈ ఎందుకు కనిపించట్లేదు మీకు? ఈ ఎందుకు వినిపించట్లేదు మీకు? వీటి గురించి మాట్లాడే దమ్ము మీకు లేదా? వీటి గురించి మాట్లాడితే మేము మీకు ఏమన్నా ఇబ్బంది కలిగిద్దని భయపడుతున్నారా? అంటే క్రైస్తవులను, క్రైస్తవ స్త్రీలను ఎవరు ఏమన్నా మాట్లాడచ్చు, ఎవరు ఎన్ని విధాలుగైనా దూషించవచ్చు, మీరు దాన్ని పట్టించుకోరు. మిగతా వాళ్ళు మాత్రం ఏదన్నా ఒక చిన్న టాపిక్ బయటకు వస్తే మాత్రం దాన్ని చిలువలు పలువలు చేసి ఉన్నదాన్ని లేనట్టు సృష్టించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరి దీని విషయమై కూడా మీరు నిజంగా స్త్రీలకు సపోర్ట్ చేసే వాళ్ళే అయితే, మీరు నిజంగా స్త్రీల పక్షంగా మాట్లాడే వాళ్ళే అయితే దీని విషయమై స్పందించండి. అప్పుడు మేము నమ్ముతాం మీరు నిజంగా స్త్రీల విషయమై స్పందిస్తున్నారని చెప్పి. ఎవరైతే ఈ మాటలు మాట్లాడారో వాళ్ళని బజారు బజారు తిప్పించి కొట్టండి. అసలు ఈ మాటలు మాట్లాడిన వాడికి సిగ్గుందా అని మీరు అడగండి. ఎంత దారుణంగా మాట్లాడారండి. అసలు మనం వినగలుగుతున్నాం ఆ మాటలు? మరలా ఒకసారి మీరు వినండి ఈ మాటలు, మరలా ఒకసారి మీరు వినండి.
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దానికి.
అసలు ఒక సాధారణ మనిషి వినలేనంత అసభ్యకరమైన పదజాలంతో ఈ ఒక మహిళను దూషిస్తున్నప్పుడు ఇలాంటి వారి గురించి కదా మీరు అనాల్సింది. నేను నిజంగా అనకూడదు కానండి, ఈ మాటలు అన్న వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా పెంట తింటున్నారా? ఒక స్త్రీ గురించి ఇంత చండాలంగా మాట్లాడడానికి అసలు మీకు నోరు ఎలా వచ్చింది? నీ భార్య ఒక స్త్రీయే కదా, నీ తల్లి ఒక స్త్రీయే కదా, నీ ఇంట్లో ఉన్న నీ ఆడవాళ్ళందరూ స్త్రీలే కదా. మరి వాళ్ళందరూ స్త్రీలే అయినప్పుడు నీకు స్త్రీ మీద గౌరవం ఎందుకు లేదు? ఇంత చండాలంగా మాట్లాడావే, అసలు నీకు సిగ్గు కలగట్లేదా ఈ మాటలు విన్నప్పుడు? నేను ఇలాగ మాట్లాడానే ఒక స్త్రీ గురించి అని చెప్పి అసలు నీకు సిగ్గుందా అని నేను అడుగుతున్నా. దీని గురించి స్పందించాలండి అందరూ. ఏదో విని పక్కకి వెళ్ళిపోవటం కాదు. ప్రతి ఒక్కళ్ళు సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి స్త్రీ, క్రైస్తవ స్త్రీలతో సహా అందరూ దీని గురించి స్పందించాలి, అనేకులకు దీన్ని షేర్ చేయాలి. ఈ నిజం అందరికీ బట్టబయలు అవ్వాలి. ఇన్ని రోజులు ఈ వీడియో మరుగునుండి ఉండొచ్చు, ఎందుకంటే దీని గురించి మాట్లాడే వాళ్ళు లేరు. కానీ ఈరోజు దీని గురించి మాట్లాడుతున్నాం, మాట్లాడాల్సి వచ్చింది, చూపించాల్సిన సమయం కూడా వచ్చేసింది. ఇదే సరైన సమయం. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి. రోజుకు ఒక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. జాగ్రత్తగా కనిపెడతా చూస్తూ ఉండండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీరు అనేకులకు షేర్ చేయండి. మనము ఎవరైతే ఇలాగ స్పందించారో వాళ్ళ అంతు చూద్దాం, వాళ్ళని బయటకు తీసుకొని వద్దాం. ఇన్ని రోజులు మనం మౌనంగా కూర్చున్నాము, కానీ ఇప్పుడు బయటికి రావాల్సిన సమయం వచ్చింది. క్రైస్తవ స్త్రీలారా, సనాతన ధర్మాన్ని పాటించే స్త్రీలారా, మీరు కూడా కదలాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి వాటి విషయమై మీరు కూడా స్పందించాలి. విని పక్కన పెట్టడం కాదు, దీని విషయమై మీరు మాట్లాడాలి, మీరు స్పందించాలి, మీ గలం మీరు విప్పాలి. దీని విషయమై తప్పకుండా మనందరం స్పందిద్దాం.